శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలో పలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉత్తరా నక్షత్రం సందర్భంగా సోమవారం ఆలయంలో నిర్వహించిన లక్ష్మీ గణపతి హోమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. హోమం పూర్తయిన అనంతరం స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా గురవాయిగూడెం గ్రామానికి చెందిన దల్లి కేదారేశ్వర రెడ్డి సావిత్రి దంపతులు రెండు లక్షల ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు, అదేవిధంగా చెన్నైకి చెందిన ఏదూరి వేణురెడ్డి మరో రెండు లక్షల ఒక వెయ్యి నూట పదహారు రూపాయలను విరాళంగా అందజేశారు. ఈ సందర్భంగా దాతలను ఆలయ కమిటీ ప్రతినిధులు ఘనంగా సత్కరించారు. అనంతరం ఆలయ ప్రతినిధి గంగు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి విరాళం అందించిన దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం దాతలు మాట్లాడుతూ ఆలయ అభివృద్ధిలో తాము భాగస్వామ్యం కావడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో తమ్మన వెంకటేశ్వరరావు, పోలు మల్యాద్రి రెడ్డి, చిన్ని వాసుస్వామి, కొల్లేపర కృష్ణారావు, కూనా పార్వతి తదితరులు పాల్గొన్నారు.
వేంచేసి ఉన్న హరిహరసుత అయ్యప్ప స్వామివారి దేవాలయానికి ఈ రోజు భక్తులు ఎంతో మంది వచ్చి విశేషమైన పూజలు, అంటే ఈ రోజు స్వామివారి జన్మ నక్షత్రమైనటువంటి ఉత్తరా నక్షత్రమైన రోజు, చాలా స్వామివారికి ఇష్టమైన రోజు ఈ రోజు. మరి అటువంటి పవిత్రమైన రోజు ఎంతో మంది భక్తులు వచ్చారు. అలాగే ఈ రోజున జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం వాస్తవ్యులైనటువంటి మానవతా సంస్థ అధ్యక్షులు శ్రీ దల్లి కేదారేశ్వరరెడ్డి గారు, శ్రీమతి సావిత్రి దంపతులు మరి అయ్యప్ప స్వామివారి ఆలయానికి రెండు లక్షల వెయ్యి రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. అలాగే ఇదే రోజు మరి స్వామివారి ఆలయానికి ఇచ్చేసినటువంటి దల్లి కేదారేశ్వరరెడ్డి గారి సోదరీమణి శ్రీమతి ఏదూరు వేణు ఏదూరు దర్శన్ రెడ్డి గారు, అలాగే శ్రీమతి లక్ష్మీరాణి గారు ఈ ఆలయానికి రెండు లక్షల వెయ్యి నూట పదహారులు మరి విరాళంగా ఇచ్చి ఉన్నారు. వారిని వారి కుటుంబాలని ఆ అయ్యప్ప స్వామి వారి ఎల్లవేళలా కరుణించి కాపాడాలని కోరుకున్నాం.
నేను మద్రాసులో నివసిస్తున్నానండి. నాకు అయ్యప్ప స్వామి మీద చాలా భక్తి. అందుకే సరే ఈ యొక్క కార్యక్రమానికి మా సహాయంగా స్వామి అరులు స్వామి ఇది వల్ల మేము తప్పకుండా డొనేషన్ చేయాలనుకున్నాం. అందుకు మా కొడుకు కోడలు అందరూ సహకరించారు. నేను అక్కడి నుంచి వచ్చి రెండు లక్షల వెయ్యి నూట పదహారులు నేను ఒక మెట్టు కోసం నేను స్వామికి ఇచ్చానండి.
మేము గురవాయిగూడెం వాస్తవ్యులు. ఇక్కడ అయ్యప్ప స్వామి గుళ్ళో జరిగే కార్యక్రమాలన్నీ చూస్తూ ఇక్కడ చేస్తున్న పూజలు, ఈ హోమాలు ఇవన్నీ చూసాము. ఈ పద్దెనిమిది మెట్లకి బంగారు తాపడం చేయిస్తారని చెప్పేసరికి మా వంతుగా మేము రెండు లక్షల విరాళం ప్రకటించాము. అది ఈ రోజున ఇవ్వడం జరిగింది. ఈ దీంతో మా వదిన గారైన వేణురెడ్డి గారు చెన్నై చెన్నై నుంచి వచ్చి వారు కుటుంబ సభ్యులతో సహా రెండు లక్షల వెయ్యి నూట పదహారులు ఇవ్వడం జరిగింది. ఈరోజు మాకు చాలా ఆనందంగా ఉంది. మిగిలిన మెట్లకు కూడా మిగిలిన భక్తులు సహకరించి ఇస్తారు.